Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రుషికొండ వివాదం ఏముంది పవన్? దాదాపు 500 కోట్లు ఖర్చు పెట్టి కట్టారు చాలా చక్కటి ప్యాలెస్ల కింద. పోనీ అవి ఏమైనా ఆఫీస్ అవసరాలకు ఉపయోగపడతాయి, తీసుకెళ్ళి అక్కడ చక్కగా ప్రభుత్వ కార్యాలయాలు లాంటివి ఏమైనా పెడదామా అందామంటే ఆఫీస్ అవసరాలకి పనిచేసేలా కనిపించట్లేదు. ఏదో చిన్నపాటి కళ్యాణ మండపాలలాగా ఉన్నాయి, కాన్ఫరెన్స్ హాల్ లాగా ఉన్నాయి. రెండేమో పూర్తిగా రెసిడెన్షియల్, అంటే మనం ఒక 3 BHK are 4 BHK విల్లాని మనం కట్టుకుంటే టాప్ మోస్ట్ లగ్జూరియస్గా. అంటే నిన్నే ఇక్కడ చదివా, బాంబేలో సీ ఫేసింగ్ రియల్ ఎస్టేట్ వెంచర్లు వేశారు, ఒక పెద్ద టవర్స్ కట్టారు అక్కడ. అందులో 2 ఫ్లోర్లు అనమాట, 25,000 చదరపు అడుగులు, ఓవరాల్గా ఎంతో ఒక అరెకరం పైనే ఉంటుంది కట్టారు. 777 కోట్లకి దాన్ని కొనడం జరిగింది. అపార్ట్మెంట్లో 2 ఫ్లాట్లు అనమాట, అది డ్యూప్లెక్స్ కింద చేశారు. అలాగా దీని దగ్గరకు వచ్చేసరికి ఈ లగ్జోరియస్ విల్లాల కింద దీన్ని చేసి సీ ఫేసింగ్ అనమాట. అంటే కొంచెం అసహ్యంగా అనిపిస్తుంది చెప్పడానికి ఆ భాష. పొద్దున్నే కాలకృత్యాలు తీర్చుకోవడానికి ప్రశాంతంగా లోపల కూర్చొని, అంటే ఈ వెస్ట్రన్ కమోడ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటికి కూడా ఎలాగంటే ఎదురుకుండా సముద్ర ఘోష వినిపిస్తూ ఉండాలి, ఆ చక్కగా కింద పని అవుతూ ఉండాలన్నమాట. అలాంటి ఆ తొట్టెకి కూడా 19 లక్షల రూపాయలు, మరి వాటిని ఎలా వాడాలి? సో వాటిలో ఏం చేయాలి? ఇప్పుడు ఇదే ప్రభుత్వానికి దాదాపు ఈ 16 నెలల నుంచి కూడా తలకాయ నొప్పిలా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళీ గెలిచి ఉంటే డెఫినెట్గా విశాఖపట్నం వెళ్ళిపోయి కాపురం అందులో పెట్టేసేవాడు ఆయన, 100% డౌటే లేదు. అదే చెప్పేశారు ఆల్రెడీ ఎన్నికల ప్రచారంలోనే, విశాఖపట్నం నుంచే నేను వస్తాను, విశాఖపట్నంలోనే కాపురం పెట్టబోతున్నాను అని చెప్పి ముహూర్తాలు కూడా ఫిక్స్ అయిపోయామని చాలా గట్టిగానే చెప్పారు అప్పట్లో. సో ఇప్పుడు ప్రభుత్వానికి ఏమైపోయింది, 500 కోట్లు ఖర్చు పెట్టి, పైగా ఈ మొత్తం కట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ, దానికి బ్యూటిఫికేషన్, సెక్యూరిటీ మెజర్స్, వీటన్నిటికీ అదనంగా ఇంకో 200 కోట్లు ఓవరాల్గా చెప్పనటువంటి లెక్కలు, ఇంకా చెప్పనటువంటి లెక్కలు దాదాపు 700-750 కోట్ల దాకా దాని మీద తగలేసి ప్రజాధనాన్ని. మరి ఇప్పుడు వాటిని ఎలా వాడుకోవాలి? పోనీ ఒక స్కూల్ లాంటిది ఏమైనా పెట్టేద్దామా దాంట్లో, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ లాగా ప్రభుత్వం రన్ చేసి ఎలా పెడదామంటే దానికి మాడిఫికేషన్స్కి మళ్ళీ ఖర్చు, లోపల కూలగొట్టాల్సినవి చాలా ఉంటాయి. పోనీ కళ్యాణ మండపాలు అయినా ఇచ్చేద్దామంటే కళ్యాణ మండపాల కింద ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినప్పటికీ కూడా ఎన్ని పెళ్ళిళ్ళని అందులో జరుగుతాయి, ఎంత ఖర్చు చేయాల్సి వస్తుంది, ఎంత ఇన్కమ్ అనేది దాని మీద జనరేట్ అవుతుంది ఒక సంవత్సరం మొత్తానికి, అది కూడా ఫీజిబుల్ కాదు. ఎందుకంటే ఎన్నో ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి విశాఖపట్నంలో, ఎన్నో పేరుగ్గానే ఉన్నాయి, పక్కనే ఇంటర్నేషనల్ హోటల్స్ కూడా ఉన్నాయి, అక్కడ చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు. దాంతోపాటు ఇక్కడికి వచ్చి చేసుకోవాలంటే ఇది ప్రభుత్వంది కదా, ఎందుకు మేము ప్రైవేట్ దానికి వెళ్తే మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది, మాకు కొంచెం కన్సెషన్ ఏమైనా ఇవ్వచ్చు కదా ప్రభుత్వం, పెళ్ళిళ్ళు ఇక్కడే చేసుకుంటామని చెప్తా ఉన్నారు అనుకోండి, అది కూడా ఫీజిబుల్ కాదు. పోనీ ఏమైనా హాస్పిటల్ పెడదామంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు దేనికి సరిపోదు, దేనికి సరిపోదు. ఇక మూడో ఆప్షన్ కింద ఏమైనా కార్పొరేట్ ఆఫీసులకు కూడా అది పనిచేయదు పెట్టడానికి. కేవలం ఏంటంటే ఏదో కొన్ని సభలు సమావేశాలు పెట్టుకోవడానికి అన్నట్టుగా కొన్ని హాల్స్, 4 బెంచీలు వేసి ల్యాప్టాప్లు వేసి కూర్చుంటే పని చేసుకోవడానికి అది ఈ రకంగా, అంతే తప్ప పూర్తి స్థాయిలో కేవలం ఒక పార్టీ కార్యకలాపాలు, ఒక పార్టీ ప్రతినిధిగా లేదంటే ఒక పార్టీ అధినేతగా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండడానికి ఒక 2 విల్లాలు, ప్రత్యేకంగా 2-3 విల్లాలు, మిగతా 4 బ్లాకుల్లో సమావేశ మందిరాలు, సెక్యూరిటీ వాళ్ళకి, ఇవే అక్కడ ఉన్నటువంటిది. అంటే ఒక ప్లానింగ్ అనేటువంటిది కూడా సరిగ్గా లేకుండా ప్రజల సొమ్ముని విచ్చలవిడిగా ఎలా ఖర్చు చేయాలనే దానికి ఎగ్జాంపుల్గా ఇది ఉంది. ఇప్పుడు ఈ తలకాయ నొప్పితోటి దీన్ని ఎలా ఉపయోగించాలనే తలకాయ నొప్పితోటి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారు. కందుల దుర్గేష్ గారు, అలాగే పయ్యావుల కేశవ్ గారు, బాలవీరాంజనేయ స్వామి గారు ఈ మంత్రివర్గ ఉపసంఘంలో వీళ్ళ ముగ్గురు ఉన్నారు. ఈ భవనం వల్ల నెలకి 25 లక్షల రూపాయలు ఈ భవనం వల్ల మొత్తం ఈ కాంప్లెక్స్ వల్ల ఖర్చు అవుతున్నాయి అనేది వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. ఊరికే పెట్టడం, ఈ 16 నెలలు కూడా ఊరికే 25 లక్షల రూపాయలు పర్ మంత్ ఊరికే పెట్టారు ప్రజల సొమ్ము. మరి ఇప్పుడు ఆరోగ్యశ్రీ బకాయిలని లేదంటే ఇతరత్ర ఉన్నవని వీటికి సంబంధించి ఇలాగా ఆపేస్తూనే ఉంటూ వచ్చారు, డబ్బులు లేవని. నిన్న కూడా కోర్టు వాళ్ళు చేశారు, పీపీపీ మోడల్లో హాస్పిటల్స్ కానీ కాలేజెస్ కానీ కడితే ఏమొచ్చింది ఆ నొప్పి మీకు, మా కోర్టు భవనాలే అవ్వలేదు అని. సో ఇలాంటివన్నీ ప్రయారిటైజ్డ్ ఉన్నటువంటివన్నీ పెండింగ్లోకి వెళ్తూ ఇక్కడ పనికిరాని దాన్ని అసలు దేనికి పనికిరాదు చెప్పాలనుకుంటే. ఎవడన్నా ఒక కోటీశ్వరుడు వచ్చి 750 కోట్ల రూపాయలు ఇలా పెట్టారు కాబట్టి ఓకే నేను దీనికి 1500 కోట్లు నేను ఇస్తాను, నేను నాకు ఇచ్చేసేయండి అని కొనుక్కోవాలి. అది కూడా ఆమోదయోగ్యం కాదు, ఎందుకంటే అది ప్రభుత్వ భూమి, సిఆర్జెడ్ నిబంధనలు ఉంటాయి అక్కడ, కోస్టల్ రీజియన్ జోన్ది, వాటికి అక్కడ పనికిరాదు. అక్కడ కేవలం గతంలో ఉన్నటువంటిది మన ఏపీ టూరిజం వాళ్ళ హోటల్స్ ఏవైతే ఉన్నాయో, కాటేజెస్ ఉన్నాయో దానికి సంవత్సరానికి 25 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. ఈరోజు 25 లక్షలు పర్ మంత్ ఖర్చు అవుతుంది, వృధాగా ఖర్చు అవుతుంది. మెయింటెనెన్స్ తప్పదు, మెయింటెనెన్స్ తప్పకపోతే మన పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఏమైందో చూసాంగా, మెయింటెనెన్స్ లేదు, పైన పెచ్చులు ఊడిపడుతున్నాయి ఇదంతా కూడా అని. వదిలేస్తే 550 కోట్లు, ఆ 750 కోట్లు మొత్తం అంతా కూడా గంగల పోసినట్టే. మరి దీన్ని ఇప్పుడు ఏం చేయాలి? రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు చెప్పారు, అక్కడ పిచ్చాసుపత్రి పెట్టేసేయండి. అలాగే అయ్యన్న పాత్రుడు గారు కూడా అన్నారు. ఇంకా చాలామంది వ్యాఖ్యానించారు ఏంటంటే కట్టించుకున్న పిచ్చోడు అందులో కూర్చుంటాడు అని చెప్పి వాళ్ళు మాట్లాడినటువంటి మాట. అలాగే రఘురామకృష్ణరాజు గారు ఇచ్చినటువంటి సలహా ఏంటంటే, అయ్యా దాన్ని ఒక విధ్వంసానికి ప్రతీకగా అలా ఉంచేసేయండి, టోకెన్లు పెట్టండి, ఇంత అని చెప్పి టోకెన్ పెట్టండి, ప్రజలకి ఓపెన్ చేసేయండి, వచ్చి విశాఖ ప్యాలెస్ని చూడండి, విశాఖ విధ్వంసపు ప్యాలెస్ని చూడండి అని చెప్పి టికెట్ పెట్టి మరి చూపిస్తే అట్లీస్ట్ మనకి కాస్తన్న వెనక్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని. ఎంతకాలం చూస్తారు అది కూడా, ఎంతకాలం చూస్తారు? అండ్ పోనీ ఇప్పుడు ఈ గూగుల్ వాళ్ళు కానీ లేదంటే రేడియన్ వాళ్ళు కానీ డేటా సెంటర్లు పెడుతున్నారు, IT కంపెనీలు ఇవన్నీ వస్తున్నాయి, వీటన్నిటికీ ఏమైనా కాన్ఫరెన్సెస్ వీటికి యూజ్ చేయడానికి ప్రభుత్వ కార్యాలయంలో వాడే అవకాశం ఉంటుందా అంటే దాన్ని కూడా ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి పని. మేబీ ఎస్, మేబీ డెఫినెట్గా దీనికి వాడడానికి అంటే ఇంటర్నేషనల్ డెలిగేట్స్ వచ్చినప్పుడు ఒక 2 బ్లాక్లు ఏమో వాటికి రెసిడెన్షియల్గా విఐపీలు వివిఐపీలు వచ్చిన దానికి వాళ్ళకి ఇచ్చేసి మిగతా 5 కూడా ఈ కార్పొరేట్ కార్యకలాపాలకి ప్రభుత్వము మరియు ప్రైవేట్ రంగం ఏవైతే అక్కడ కంపెనీలు వస్తున్నాయో వీళ్ళందరికీ ఒక సింగిల్ విండో అనుమతులు అంటారు చూసారా, అలాగా వీళ్ళు మాట్లాడితే సెక్రటేరియట్కి వచ్చి సచివాలయానికి ఎక్కడ మన మంగళగిరి అమరావతికి వచ్చి ఇక్కడే మాట్లాడాలి ఇక్కడే చేయాలి అనేటువంటి పాయింట్ కాకుండా అక్కడ స్పెసిఫిక్గా ఒక వింగ్ని ఏర్పాటు చేసి అక్కడ ఉండేటువంటి కంపెనీలకి రెగ్యులరైజ్ చేసేలాగా అక్కడ ఉండేటువంటి వాటిని ఆర్గనైజ్ చేసేలాగా అక్కడే పెడితే ఏమైనా సిఐఐ సమ్మిట్లు ఇవన్నీ జరిగినప్పుడు అక్కడే ఏర్పాటు చేసుకోవడం ప్యాలెస్లో ఇలాంటివన్నీ చేస్తే దానికి ఏమైనా సార్థకత ఉంటుంది అనేది ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. అంటే ప్రజల్లో నేను కూడా ఒకరిని కాబట్టి ఇది నాకున్నటువంటి అభిప్రాయం. మరి ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏం చేస్తోందంటే ప్రజల అభిప్రాయాన్ని తీసుకొని ఆదాయం వచ్చేలా భవనాలను వాడుకోవడానికి ఇప్పుడు ప్రకటనలు ఇవ్వబోతున్నారు. మీకు ఐవీఆర్ఎస్ కాల్స్ రావచ్చు, దాంట్లో ఆప్షన్స్ పెట్టచ్చు, లేదంటే ప్రజలే పోస్ట్ కార్డుల ద్వారా మీరు మీ అభిప్రాయాన్ని తెలియచేయండి అంటూ సచివాలయానికి ఒక ఏర్పాటు చేయొచ్చు. సో మీ అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని ఏం చేయాలి అనే దానికి మీ అమూల్యమైనటువంటి సలహాలు. అలాగే చాలామంది అనుకోవచ్చు ఇక్కడ పవన్ మేము అసలు కనీసం రుషికొండ ప్యాలెస్ ఎలా ఉంటుంది అనేది పూర్తిగా చూడలేదు, ఏదో డ్రోన్లో పైన చూపించారు, కళింగ బ్లాక్ అని, విశాఖ బ్లాక్ అని, ఇంకో బ్లాక్ అని ఇలాగ పెట్టారు. ఆ బ్లాక్లు కనిపిస్తున్నాయి తప్పితే లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు ఏముంది పూర్తి స్థాయిలో, ఎలా కట్టారు ఏంటి అనేది ఏం లేదు కదా. మరి దాన్ని చూడకుండా మేము మాత్రం ఎలా చెప్పగలుగుతామమ్మా? అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ఫెసిలిటీస్ ఏంటి, ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వం దానికి కూడా అణువణువు ఏ విధంగా ఉంది అనేది చూపించేటువంటి విధంగా ఒక ప్రదర్శన కూడా ముందు ముందు ఇవ్వబోతున్నారు. మొత్తం రుషికొండ ప్యాలెస్ ఎలా ఉంది, దాని బ్లూ ప్రింట్ ఏంటి, ఇగో ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది అనే దానికి కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక రూపొందిస్తున్నారు. అట్ the same time ప్రజల నుంచి అభిప్రాయాలు కోరుకుంటున్నారు. సో మీ అభిప్రాయాల్ని, మీ సలహాలని ప్రభుత్వానికి పోస్ట్ కార్డ్ రూపంలో అందించండి. అట్ the same time మన కింద ఈ వీడియో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్గా దీన్ని ప్రభుత్వానికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం నేను కూడా చేస్తాను. మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.